Friends, Bigg Boss house నుంచి ఎనిమిదో వారం అయితే మాధురి గారు ఎలిమినేట్ అయిపోయారన్న సంగతి మనకు తెలిసిందే. కానీ మాధురి గారి ఎలిమినేషన్లో చాలా పెద్ద ట్విస్ట్ ఉంది. అదేంటనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే, రావడంతోనే మాధురి గారు చాలా అంటే చాలా పెద్ద వాయిస్తో, లౌడ్ వాయిస్తో వచ్చారు ఆవిడ. అంటే మరి ఎవర్రా బాబు ఈవిడ తీసుకొచ్చింది, ఈవిడ వెళ్ళిపోతే బాగుండ్రా బాబు అనుకునే స్టేజ్ నుంచి ఆవిడ చాలా పాజిటివ్గా మారుతూ వచ్చారు. నాకు సార్ ఒక ఇన్పుట్స్ తీసుకుని మీ మాటే మిమ్మల్ని అందలం ఎక్కిస్తుంది అని ఎప్పుడైతే ఆయన చెప్పారో అప్పటి నుంచి ఆవిడ పర్ఫెక్ట్ స్టాండ్ తీసుకోవడం జరిగింది. అయితే మీరు గత ఎపిసోడ్స్ చూసినట్టయితే సంజన అలాగే సుమన్ శెట్టి గారి ఎపిసోడ్లో కానీ, అంటే ఆ వాళ్ళిద్దరి మ్యాటర్లో కానీ, కళ్యాణ సంజన గారి విషయంలో కానీ, తనూజ భరణి విషయంలో కానీ, దివ్య భరణి విషయంలో కానీ ఆవిడ తీసుకుంటున్న స్టాండ్ పర్ఫెక్ట్ అనిపించింది చూస్తున్న జనాలందరికీ. ఆవిడ పెద్ద వాయిస్, ఆవిడ అరుపులు పక్కన పెట్టేసేయండి, కానీ ఆవిడ తీసుకునే స్టాండ్ చాలా జెన్యున్గా అనిపించింది. ఎందుకనంటే ఆవిడ తీసుకోవాల్సిన టైంలో గోపీలాగా కాకుండా, అంటే గోడ మీద పిల్లి వాటకంగా కాకుండా తీసుకోవాల్సిన టైంలో తీసుకునే చోట తీసుకున్నారు స్టాండ్. అంతేకాకుండా ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా ఆవిడ ఇమ్ముతో కలిసి మంచి కామెడీ చేయడం అవన్నీ చేశారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే హైపరాది చెప్పినట్టుగా మిగతా వాళ్ళు ఆరు వారాల్లో ఇచ్చిన కంటెంట్ లేదా ఇప్పటి వరకు ఎనిమిది వారాల్లో ఇచ్చిన కంటెంట్ ఇప్పుడు రెండు వారాల్లో ఇచ్చేసారు జస్ట్. అయితే ట్విస్ట్ ఏంటి అనేది కనుక చూస్తే తనూజ ఆ అది ఉంది కదా, ఆ power yellow golden power buzzer, అది నాకు వద్దు అని తనూజకి తనూజకి ఇవి చెప్పారంట. నాకు వద్దు, నేను ఆర్గానిక్గా ఉంటే ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా, నువ్వు మాత్రం నాకు ఇవ్వద్దు, నన్ను సేవ్ చెయ్యొద్దు అని చెప్పి చెప్పడం జరిగిందంటే చాలా గట్టిగా. ఎందుకంటే తనూజ తనకి ఇవ్వడానికి చాలా ఇంట్రెస్ట్ పడింది. ఎందుకంటే అసలు యాక్చువల్లీ ఆవిడదే ఆ పవర్. తర్వాత ఆవిడ పో ఆవిడ పోగొట్టుకోవడం అని జరిగింది. అయితే ఆవిడ ఒకటే మాట అన్నారు, అసలు ఆ పవర్ బజర్ నా దగ్గర పోయినా కూడా నేను పెద్ద బాధపడలేదు, ఎందుకంటే నేను ప్రజల ఓటింగ్తో ఉండాలనుకున్నాను, లేకపోతే లేదు అనుకుంటున్నాను. అయితే నాకేమనిపించిందంటే ఆవిడ ఏజ్కి ఆవిడ అంత హుషారుగా ఆడటం అనేది చాలా గొప్ప విషయం, first point. Second point, Bigg బాస్లో ఫుడ్ సరిపోవట్లేదు ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే మొన్న పాపం ఆవిడ నైట్ ఫోర్ చపాతీలు తిని చూసారా, మధ్యాహ్నం లిటరల్గా ఆవిడ అసలు ఏం తినలా. మనం మంచి మాట్లాడుకోవాలి, చెడు మాట్లాడుకోవాలి. మధ్యాహ్నం అసలు ఆవిడ ఏమీ తినలా. ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత లో బీపీ ఇష్యూస్ ఉంటాయి, ఒళ్ళు నొప్పులు ఇష్యూస్ ఉంటాయి. అలాంటి టైంలో వాళ్ళకి ఫుడ్డే తినాలనిపిస్తుంది. ఆవిడ పాపం వంటిట్లో కొంచెం చాకరీ అయితే చేశారు, ఓకే, గేమ్స్ ఆడారు, స్టాండ్ తీసుకున్నారు. కొంచెం ఫుడ్ విషయంలో బా కరెక్ట్గా ఆవిడ ఫుడ్ తిని ఉంటే ఫుడ్కి ఆవిడ కొంచెం డిప్రైవ్ అయ్యారు. అలాగే నిద్రకి. నిద్ర కూడా నిన్న మొన్న ఎపిసోడ్‌లోనో చాలా ఎక్కువ నిద్రపోతూ కనిపించారు ఆవిడ. అంటే ఏంటంటే ఇవన్నీ మీకు చిన్న వాటిల్లో అనిపించవచ్చు, కానీ ఫుడ్ను స్లీప్ విషయంలోకి వస్తే మనిషి చాలా డీగ్రేడ్ అయిపోతాడు. అంటే అలసిపోయినట్టు అయిపోవడం, ఒళ్ళు నొప్పులు రావటం ఇవన్నీ జరుగుతాయి. ప్లస్ తనూజ మీద తనకి ఇంట్ర ఇష్టం ఉంది, కానీ నేను తనూజాని ఆ పవర్ బజర్ కోసం వేరే ఉద్దేశం కోసం నేను తనని తను చూడట్లేదు, నాకు రియల్గానే నేను నేను ఫ్రెండ్షిప్ చేశాను అని చెప్పేదానికి కూడా మేబీ ఆవిడ వెళ్ళిపోయారేమో అనిపిస్తుంది. మొత్తానికైతే మాత్రం నాకైతే ఫుడ్ అనేది ఒక రీజన్, ఆవిడకి ఓపిక లేకపోవడం ఒక రీజన్ ఏమో అని అనిపించింది. పాపం తనూజాకైతే కొంచెం బాధగానే అనిపిస్తుంది, ఎందుకంటే చాలా క్లోజ్ అయ్యారు వీళ్ళు, వచ్చిన కొత్తల నుంచే క్లోజ్ అయ్యారు అనమాట. సరే, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.